అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. అబ్బా, ఈ అక్కేంటి తను చదువుకోకున్నా కానీ నన్ను చదవమని ఒకటే గోల చేస్తుంది అనుకుంటూ సీత బలవంతం మీద బుక్కు పట్టుకొని కూర్చుంటుంది. ఊరికే పట్టుకొని కూర్చోవడం కాదు, కాస్త ధ్యాస పెట్టి చదువు అని తన పక్కనే కూర్చుంటుంది సీత. వామ్మో, నేనేంటి దీని చేతిలో ఇలా బుక్ అయిపోయాను అనుకుంటూ పడుతూ లేస్తూ సీతతో దెబ్బలు తింటూ నిద్రాదేవి ఆగను అంటుంటే సీత ఒడిలోనే పడుకుండిపోయింది మౌని. రాక్షసి, చదవమంటే ఎలా పడుకుండిపోయిందో చూడు అనుకుంటూ బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళే వరకు జోకొట్టి కింద పిల్లో మీద అడ్జస్ట్ చేసి నుదిటిన ముద్దిచ్చి తన పక్కనే పడుకుంది సీత. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకు వచ్చిన సీత టైం చూసింది. 5:30 అవుతుంది. వామ్మో, నేనేంటి ఇంతసేపు పడుకుండిపోయాను అనుకుంటూ గబగబా లేచి ఇంట్లో పనులు చకచకా చేసేసి ఫేస్ వాష్ చేసుకొని డ్యూటీ ఎక్కింది సీత. అమ్మో, లేట్ అయిపోయింది, ఇంత లేటుగా వస్తే ఏమంటాడో ఏంటో అని భయపడుకుంటూ ధీర్ రూమ్కి వెళ్ళింది. రూమ్ రావడంతో టెన్షన్గా అనిపిస్తుంటే మెల్లగా డోర్ ఓపెన్ చేసింది సీత. డోర్ ఓపెన్ చేయగానే లోపల కనిపిస్తున్న దృశ్యానికి పాప కళ్ళు ఫ్రీజ్ అయిపోయాయి. బాబు వితౌట్ షర్ట్ నైట్ ట్రాక్లో పుల్లప్స్ చేస్తూ చెమటలు చిందిస్తూ 6 పలకల శరీరం గోల్డెన్ కలర్లో బాడీపై చెమట బిందువులు బ్రైట్గా మెరుస్తుంటే గుడ్లు తేలేసింది. ఎవరో వచ్చిన ప్రజెన్స్ అతనికి తెలుస్తుంటే టక్కున కిందకి దిగి వెనక్కి తిరిగి చూశాడు. సూర్యభగవానుడు అప్పుడే చీకటిని చీల్చుకుంటూ అతడి కిరణాలని ఆకాశం నిండా పరుచుకుంటున్న వేళ అవే కిరణాలు ఎదురుగా ఉన్న నిర్మలమైన మోముపై పడి అసలే బ్రైట్గా ఉన్న ఆమె ఫేస్ సూర్యకిరణాల దాటికి గోల్డెన్ కలర్లో మెరిసిపోతుంటే పడుకొని లేవడం వల్ల చబ్బీగా ఉన్న చీక్స్ కాస్త బబ్లీగా కనిపిస్తుంటే ముద్దుగా అనిపించి ఆమెపై చూపు తిప్పడం మరిచాడు. అప్పటి వరకు ఇంకా రాలేదన్న కోపం పాల పొంగులా ఎగిరిపోయి చూపులు ఆమెకు రాసిచ్చేశాడు. ముందుగా చాలాసేపటి నుండి చూస్తున్న సీత తేరుకొని సార్ అనేది తడబాటుగా కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, నేను ఎప్పుడు రమ్మన్నాను, నువ్వెప్పుడొచ్చావు అన్నాడు వాటర్ బాటిల్ క్యాప్ ఓపెన్ చేస్తూ. అది సార్, నైట్ లేట్ అయిపోయింది, మార్నింగ్ మెలకువ రాలేదు అని చెబుతున్న సీత మాటలకి అసహనంగా ఆపు అన్నట్లు చేయి చూపించాడు. అందుకే కదా ఇక్కడే ఉండమని చెప్పింది, వినకుండా వెళ్ళిపోయావు. 6 వరకు నా కాఫీ నా చేతిలో ఉండాలి అని చెప్పాను, ఇప్పుడు టైం ఎంత అనగానే టైం ఎంత అవుతుందో తెలియదు కాబట్టి మాట్లాడలేదు. బాబు వాల్ క్లాక్ వైపు చూసి సీతను చూశాడు. తలెత్తి అతను ఎటు చూస్తున్నాడో అటు చూసింది. టైం 6:30 అవుతుంది. హాఫ్ అన్ అవర్ లేటుగా వచ్చినందుకు పనిష్మెంట్గా నైట్ ఇంకో హాఫ్ అన్ అవర్ ఎక్కువగా ఉంచుకుంటాను. దీనికి నువ్వు రూల్స్ మాట్లాడితే నేను కూడా మాట్లాడతాను. వితిన్ 5 మినిట్స్లో కాఫీ నా చేతిలో ఉండాలి అని చెప్పి మళ్ళీ వర్కౌట్స్లో పడ్డాడు. ఇక అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళి మిల్క్ స్టవ్ మీద పెట్టి బాగా మరగబెట్టి కప్లో పోసి కాఫీ పౌడర్ షుగర్ వేసి 5 నిమిషాల్లో కాఫీ రెడీ చేసి ధీర్ చేతిలో పెట్టింది. గుడ్, ఇంకో సెకండ్ లేట్ అయితే నీకు పనిష్మెంట్ మామూలుగా ఉండేది కాదు అని కాఫీ సిప్ చేస్తూ అన్నాడు. కాఫీ డ్రాప్ నోటికి తగలగానే వాహ్, దీని చేతిలో ఏదో మాయుంది, ఫుడ్ టేస్టీగా చేసి మాయ చేస్తుంది అనుకుంటూ తాగుతూ తల తిప్పి సీతని చూశాడు. బాబు బాడీని చూస్తూ గుటకలు మింగుతూ కనిపించింది. నొసలు ముడేసి ఏయ్ ఏంటి అలా చూస్తున్నావు అన్న వాయిస్కి తేరుకొని హా సార్ అనింది. ఏం చూస్తున్నావు, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయి పో అంటూ అరిచాడు. దెబ్బకి ఉలిక్కిపడి హా సార్ అంటూ అక్క నుండి వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి ఏం వండాలి అనింది. ఆమె క్వశ్చన్కి ఆమెను పైనుండి కింది వరకు ఒక లుక్కేసి veggie soup, vegetable salad, bread omelette, orange juice అని ఇంకా ఏదో చెబుతుంటే ఆమెకు ఆరెంజ్ జ్యూస్ తప్ప ఇంకేం అర్థం కాని సీత బిక్కమొహం వేసుకుంది. బ్రేక్ఫాస్ట్ లీస్ట్ మొత్తం చెప్పిన ధీర్ సీతకి ఒక జ్యూస్ తప్ప ఇంకేం అర్థం కాలేదు. తెల్లమొహం వేసుకుని చూస్తున్న సీతని కోపంగా చూస్తూ ఏయ్ చెవులు వినిపించడం లేదా అని అరిచాడు. హా సార్ అనింది. మరి వెళ్ళిక్కడి నుండి. అది సార్, నాకు జ్యూస్ తప్ప ఏం రావు మీరు చెప్పిన వాటిల్లో అనగానే వాట్ అంటూ అరిచాడు. అవును సార్. ఆమెను విసుగ్గా చూస్తూ మరి ఇంకేం వస్తుంది అంటూ కసిరాడు. హా అది వంట చేయడం వచ్చు అనింది ఇన్నోసెంట్గా. కోపంగా చూస్తూ నీ బుర్ర ఇంట్లో పెట్టొచ్చావా, ఏం మాట్లాడుతున్నావు ఇడియట్, నేను చేయమన్నది కూడా వంటే కదా. అవునా, నాకు వంట అని తెలీదు సార్, ఏదో పొయ్యి వెలిగించకుండా చేస్తారేమో అనుకున్నాను. అనుకుంటావు అనుకుంటావు, ఎందుకు అనుకోవు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను అడిగిన డిషెస్ నా చేతిలో ఉండాలి. అయ్యో తెలియకపోతే ఎలా చేస్తారు సార్, ప్లీజ్ నాకు వచ్చిన వంటలు మాత్రమే చేస్తాను సార్, ఇలాంటివి నాకు తెలీదు. హా అంటూ అసహనంగా చూస్తూ అతని మొబైల్ తీసి ఆమె మీదకి విసిరి తీసుకో, యూట్యూబ్లో చూసి కుక్ చేసేయ్ అన్నాడు. యూట్యూబ్నా అంటే ఏంటి? చెబుతుంటే వినిపించట్లేదా, చెవులు కాకులెతికెళ్ళాయా అన్నాడు అరిచినట్లే. యూట్యూబ్ అంటే ఏంటి సార్ అనింది బిక్కమొహం వేసుకొని. నీ ఎంకమ్మ, అసలు నీకు ఏం వచ్చే అంటూ ఆమె మీదకెళ్ళాడు. అతను వే అనగానే హా అని ఆమె కళ్ళని బాతుగుడ్లలా చేసి చూస్తూ ఉంది. ఏయ్ అన్నాడు. అప్పుడు తేరుకొని చూసింది అతన్ని. ఇంచు గ్యాప్ మాత్రమే ఉంది ఇద్దరి మధ్యలో. అలాగే బిగుసుకుపోయి చూస్తూ గోడకి పిడకలా అతికింది. ఆమె అలా కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా కనిపిస్తుంటే బాబులో యాంగర్ పీక్స్కుపోయి ఆమె రైట్ హ్యాండ్ రిస్ట్ పట్టుకొని గోడకి అదిమి నలుపుతున్నాడు. అప్పుడు నొప్పికి ఈ లోకంలోకి వచ్చి, సార్ ఏం చేస్తున్నారు, వదలండి అనింది. నొప్పి బాగా పెడుతుంటే. నేనిక్కడ మాట్లాడుతుంటే నువ్వేంటి ఏటో ఆలోచిస్తున్నావు? నాకు ఇంతకంటే పేషెన్సీతో మాట్లాడటం చేత కాదు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. హాఫ్ అన్ అవర్లో ఫుడ్ నా ముందుండాలి. సార్ ప్లీజ్, యూట్యూబ్ అంటే ఏంటో నాకు తెలీదు, అది ఎలా వాడతారు కూడా తెలీదు. ప్లీజ్ సార్, మీకేమేం కావాలో ఇందులో చూపించి నాకు ఇవ్వండి, నేను అలాగే చేస్తాను అని అమాయకంగా చెప్పింది. ఆమెను వదిలి దూరం జరిగి ఆమె చేతిలో ఉన్న మొబైల్ తీసుకొని అతనికి ఏవేవి రెసిపీస్ కావాలో సెలెక్ట్ చేసుకొని వన్ బై వన్ వచ్చేలా సెట్ చేసి మొబైల్ ఆమె చేతిలో పెట్టాడు. ఆమెను వదిలినందుకు హమ్మయ్య అనుకుంటూ మొబైల్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది. హాఫ్ అన్ అవర్లో చేయమన్న రెసిపీస్ 1 అవర్ పట్టడంతో డిషెస్ అన్నీ డైనింగ్ టేబుల్పై సర్ది సార్ కోసం రూమ్కి వచ్చింది. ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేస్తూ కనిపించాడు. ఎలా పిలవాలో అర్థం కాక గొంతు సవరించుకుంది. ఏంటి అన్నాడు తలెత్తకుండానే. భోజనం తయారైంది, తినడానికి రండి సార్ అనింది. నీకు ఎంత టైంలో రెడీ చేయమని చెప్పాను, నువ్వేం చేశావు అన్నాడు. అది సార్, నాకు సరిగా వండటం రాలేదు, అందుకే ఇంత టైం పట్టింది. అయితే నువ్వే తినేసేయ్, నాకు ఆకలిగా లేదు, లంచ్ టైంకు పిలువు వస్తాను అనగానే, అయ్యో అలా అంటారేంటి సార్, నేను మీకోసం వంట చేశాను, నా బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది, నాకొద్దు అని చెబుతున్నాను కదా, వెళ్ళిక్కడి నుండి, నువ్వే తినేసేయ్. అయ్యో ఇలా మాట్లాడతారేంటి, ఇప్పుడు నేనేం చేయాలి? పాపం ఒక పూట భోజనం తినకుండా ఉంటే ఎలా పనిచేస్తారు? అయ్యో ఈయనని ఎలా ఒప్పించాలి అని ఆలోచిస్తూ డైనింగ్ టేబుల్పై ఉన్న వెజ్జీ సూప్ బౌల్లో వేసి అతని రూమ్కి తీసుకెళ్ళింది సీత. అంత ధైర్యంగా లోపలికి వచ్చిన సీతని కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, how dare you, నా రూమ్లోకి వస్తావా? క్షమించండి సార్, మీకు కోపం వస్తే తిట్టండి అరవండి, కానీ ఇలా తినే ఆహారం మీద కోపం చూపించకూడదు సార్. నా హంగ్రీ నా ఇష్టం, మధ్యలో నీ తొక్కల సోదేంటి? అయ్యో అలా అనకండి సార్, మీరు తినకపోతే నేను ఇక్కడి నుండి కదలను, దయచేసి ఇది తాగండి సార్ అంటూ అతని ముందు టేబుల్పై పెడుతుంటే బాబుగారు దాన్ని కోపంతో విసిరి కొట్టారు. అతను అంత కోపంగా విసిరగానే బిక్క చచ్చిపోయింది సీత.
ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు? నువ్వేమైనా నా పెళ్ళానివా? బ్రతిలాడి బుజ్జగించి నాకు తినిపించడానికి? పో ఇక నుండి అంటూ లౌడ్గా అరవగానే ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆమెకి. పగిలిన గ్లాస్ పీసెస్ని తీసి కింద పడ్డ సూప్ని క్లీన్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది సీత. కాసేపటికి మళ్ళీ డోర్ దగ్గర నిలబడి, మీకు దండం పెడతాను, భోజనం మీద అలక చూపించకూడదు సార్, తాగండి అనింది భయం భయంగా. బాబుగారి అలక తీరిందో లేదో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. Thank you for listening.